హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ravi Prayanam triple one. ఈరోజు మన ప్రయాణంలో భాగంగా మీరు చూస్తున్నారు కదండి, srisailam లో ఉన్న అన్ని ప్లేసెస్ని అయితే నేను మీకు చక్కగా చూపించాను. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను అక్కమహాదేవి చరిత్ర అండి. అక్కమహాదేవి నల్లమల అడవిలో శివుని కోసం నగ్నంగా తపస్సు చేసిన గుహ దగ్గరికి అయితే నేను మీకు తీసుకెళ్తున్నాను. అక్కమహాదేవి చరిత్ర మాత్రమే ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. చాలా అంటే చాలా బాగుంటుంది. మన టూర్ గైడ్ కూడా చాలా బాగా వివరించారు. ఒకసారి ఆమె చరిత్ర అంతా వినండి, చాలా చాలా బాగుంటుందండి. వీడియో లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి.
చెప్పాలి. ఎట్లా తయారై ఉంటుంది? వాటర్తో తయారైంది. వాటర్ అంత కిందకు ఉంది కదా, ఇంత పైకి ఎట్లాగ వచ్చింది అనేది మన అందరికీ డౌటు. మనకి పెద్దవాళ్ళు శాస్త్రవేత్తలు చెప్తుంటారు చెట్లు పుట్టలు ఎదుగుదల. మీకు ఐడియా ఉందా లేదా? చెట్లు అంటే అవి, పుట్టలు అంటే కొండలు. లక్ష సంవత్సరాల క్రితం అంటే చాలా భూమిలో ఉండి ఆ రోజుల్లో వాటర్తో కొట్టుకుని ఎదిగెత్తాయని. మనం కూడా చిన్నప్పుడు ఎంతే ఉంటాం, ఎదిగిన తర్వాత స్టాప్ అన్నమాట. చెట్టు అనేది ప్రతి సంవత్సరం సమ్మర్లో ఆకి ఇడిస్తే ఇడవదా? ఇడిసి ఇడుస్తుంది. ఇడిసినప్పుడు కొమ్మ సాగుతుంది, అది వాస్తవం కాదా? ఒక స్టేజ్లో ఉన్నప్పుడు స్పీడ్ ఎదిగితే స్టేజ్ అయ్యి కొంచెం ఎదుగుదల అవుతుంది. ప్రతి సంవత్సరం కొంత సమ్మర్లో ఆకు ఇడవలసిందే, అది వాస్తవం. అది ఈమె అక్కమహాదేవి చూశారు కదా. ఈ బ్లాక్ విగ్రహానికి ఈ పటానికి డిఫరెన్స్ ఏం కనబడుతుంది, తేడా ఏముంది? ఆమెకు వస్త్రాలు లేవు, తల ఇంటికిలే వస్త్రాలుగా ఏర్పరచుకుంది. ఆమెకు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది నేను చెప్తాను. అక్క మహాదేవిది లింగాయతులు. లింగాయతులు అంటే వీరశైల మతస్థులు అంటారు. వాళ్ళు శివుని తప్ప ఇతర దేవుని పూజించరు. ఆయుష్మాన్లో కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు అనమాట. తెలంగాణలో బలిజలు అంటారు, ఆంధ్ర సైడ్ ఏమో జంగమూలు అంటారు. అక్క మహాదేవి వచ్చింది ఎనిమిది వందల సంవత్సరాలు పైబడానండి. ఎనిమిది వందల సంవత్సరాల క్రితం అంటే ఈ Nallamala Forest ఎట్లా ఉంది మనకు తెలియదే కాదు, చాలా తిక్క ఫారెస్ట్. అన్ని జంతువుల మధ్యన కూడా ఒంటరి ధ్యానం చేసుకుంది. అక్క మహాదేవిది కర్ణాటక రాష్ట్రం శివమొగ్గ డిస్టిక్ ఉడితడనే చిన్న పల్లెటూరులో జన్మించింది ఆమె. ఆమె తల్లిదండ్రుల పేరు నిర్మలాదేవి, సుమతి శెట్టి. వాళ్ళకి పెళ్ళైన కొంతకాలం వరకు సంతానం కలగపోతే శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామిని వేడుకుంటారు. మాకు సంతానం కలిగితే అబ్బాయి పుట్టిన అమ్మాయి పుట్టిన నీకే సేవ చేసుకుంటుంది, ఈ జన్మంటూ మా అమ్మాయికి పెళ్లి చేయమని చెప్పేసి కోరు. అందరూ అక్క అక్కండ వాళ్ళు అక్కమహాదేవిని పిలవబడుతుంది. మనకి పెళ్ళైన కొంతకాలం వరకు సంతానం లేదు, ఏదో ఒక దేవుడిని కోరుకుంటాము. కోరుకుంటామా కోరుకోమా? కోరుకుంటాం. మనకు సంతానం కలిగితే దేవుడికి ముడుపులు ముక్కలు ఏమిస్తానని కోరుకుంటాం? తలనీలాలు, నేము ఏదైనా కలిగి ఉంటే రెండు దానం నీ కొడుకు కోసం కోరుకుంటాం. మరి వాళ్ళు అట్లా కాదు.
కొర్రాలు అబ్బాయి.
శివుడిని అంటే చాలా ఆరాధన కొలిసేది అనమాట. ఆమెకి ఎంత వయసు వచ్చిన తర్వాత, ఎంత వయసు అంటే పెళ్లి వయసు. ఆమెకి ఎంత వయసు వచ్చిన తర్వాత ఈ మల్లికార్జున స్వామి కోసం ఇంత సేవ చేసుకుంటున్నాను కాదా, నా జీవితానికి ఇంకేముంది, నాకు సర్వం దైవం భర్త అంతా మల్లికార్జున స్వామి అని చెప్పేసి ఆ మల్లికార్జున స్వామి కోసం ధ్యానం చేస్తూ కూర్చుండేది ఈమె.
కర్ణాటక రాజు ఉన్నాడు, కౌచిక రాజు జయరాం సత్తుడు. అక్క మహాదేవి ఒక స్వరూపాన్ని చూసి పెళ్ళంటూ చేసుకుంటే తన్నే చేసుకోవాలని చెప్పేసి తన రాజమంత్రితో కౌరు పంపిస్తాడు. పలానా అమ్మాయి నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా, వాళ్ళ తల్లిదండ్రులకి మాట్లాడండి, వాళ్ళు ఒప్పుకోని పక్షంలో తల తీసేయమని చెప్పమని చెప్పాడంటండి. ఒకప్పుడు రాజుల పరిపాలన మనకు తెలియదేం కాదు. ఇప్పుడు కూడా టీవీలో పేపర్లో మనం చూస్తూనే ఉంటాం. ఏం చూస్తుంటాం? ప్రేమించిన ఆమె ఒప్పుకోకపోతే చంపేయడాలు, యాక్సిడెంట్ పోయడాలు. అప్పటికిప్పుడు తేడా ఉందా?
అప్పటికప్పటికి
లేదు. మంత్రి గారు చక్కమాది తల్లిదండ్రులతో మాట్లాడతారు. మీ అమ్మాయిని రాజుగారు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, మీ షరతులు ఏంటని అడుగుతారు. మా అమ్మాయి శివుడి వారానికే పుట్టింది, శివుడికే సేవ చేసుకుంటా తప్ప ఈ జన్మంటూ మా అమ్మాయికి పెళ్లి చేయమని చెప్తారు. వాళ్ళు కోపంగా హెచ్చరించి వెళ్ళిపోతారు అన్నమాట. ఎందుకంటే అటువంటి మహారాజు మాటనే ధిక్కరిస్తారని చెప్పేసి. అక్క మహాదేవి తల్లిదండ్రులు బాధపడుతుంటే అక్క మహాదేవి పూజా మందిరంలోంచి వచ్చి మీరు ఎందుకు బాధపడుతున్నారు, అసలు ఏం జరిగింది అడుగుతుంది. ఇట్లా రాజుగారి సందేశం పంపించారా మీ ఇది సంగతి అని చెప్తారు. ఇది నా సమస్య, నేను తేల్చుకుంటాను, మీరు ఎవరో బాధపడదు, ఎవరు రావాలి.
మూడు షరతులు కావాలి.
ఈ మూడు షరతులకి మీరు అంగీకరిస్తే నేను పెళ్లి చేసుకుంటాను, లేదంటే చేసుకోను అంటుంది. సర్లే నువ్వు చెప్పినా చెప్తానంటాడు. ఫస్ట్ షరతు ఏంటంటే మీ మతం నుంచి మా మతం మారాలి, అక్క మహాదేవి లింగాయతులు, రాజుగారి జయరాం సత్తులు. రెండోది ఏంటంటే నేను పూజ మందులకి పూజ చేసుకుంటా, పూజ నుంచి వచ్చే వరకు నేను తాకరాదు. మూడు ఏంటంటే నేను దాన ధర్మాలు చేస్తా, నువ్వెంత చేస్తున్నావు దేనికి చేస్తున్నావు నువ్వు అడగకూడదు. ఈ మూడు షరతులకి మీరు అంగీకరిస్తే నేను పెళ్లి చేసుకుని చచ్చమేర చేసుకుని అంటుంది. రాజుగారు కొన్ని రోజులు ఆలోచించి సరే అని చెప్తాడు. ఈ మూడు షరతులకి మనలో ఎవరైనా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కోసం ఒప్పుకోగలమా? అటువంటిది మహారాజు గారు ఒప్పుకున్నాడు. ఎందుకనగా ఆమె ఒక అందాన్ని చూసి, ఆమె కాకపోతే దేశం మీద ఎంతోమంది ఉన్నారు, కానీ రాజుగారు కోపం వస్తుంది.
టైం అప్పటికి బయటికి రాదు.
ఏంటి ఈ అమ్మాయి నేను పెళ్లి చేసుకుని తీర్చుకున్నాను, ఈమె ఎంతకాలం ధ్యానంలో కూర్చుంటుంది, నేను ఎంతకాలం వెయిట్ చేయని చెప్పి ఆమె పూజ మందులకు టచ్ వెళ్ళిపోతాడు. అప్పుడు ధ్యానంలోంచి లేచిన అక్కమాదేవి అంటుంది, రాజా నన్ను పూజ నుంచి వచ్చే వరకు మీరు నన్ను తాకరాదని మాట ఇచ్చారు, మీరు ఇట్లా చేయడం సబ్మా అని అడుగుతుంది. అప్పుడు రాజుగారు అంటాడు, నేను ఎంతకాలం వెయిట్ చేయని చెప్పి సమాధానం Nallamala Forest అంత ఎతుకుతుంటే ఆమెకు వస్త్రాలు లేవు, ఏ నరమానవుడు కంట కనబడకూడదు, ఆమె తపస్సు ఎటువంటి భంగం కలగకూడదు అని చెప్పేసి Nallamala Forest అంత ఎతుకుతుంటే వనదేవత ప్రత్యక్షమై, అమ్మ నువ్వు ఒక దైవ సంకల్పంతో వచ్చే పలానా చోట ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లో నువ్వు ధ్యానం చేసుకో, ఏ నరమానవుడు నీ కంట కనబడని చెప్పేసి ఆమె నీ కేసులో అప్పుడు ఇడిచిపెట్టి వెళ్ళిపోయింది అంటండి.
చెప్తాడు.
అక్క మహాదేవి కేసులో అప్పుడు పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసిన చరిత్ర ఉంది ఆమెకి. ఆమె తపస్సుకు మెచ్చి భ్రమరాంబ మల్లికార్జున స్వామి ప్రత్యక్షమై ఒక స్వయంభూ శివలింగాన్ని నిలిపించారు కేవ్స్ లోపల. మన srisailam లో ఉన్నది జ్యోతిర్లింగం అంటాం, ఇదేమో స్వయంభులింగం. మన srisailam లో లింగానికి వేల రూపాయలు పెట్టి మనం అభిషేకాలు చేస్తాం, లేదంటే పూజారులు చేస్తారు. కానీ కేవ్స్ లోపల ఉన్న లింగానికి న్యాచురల్గా అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు అభిషేకం పడతానే ఉంటుంది. కానీ ఆ పడే వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది ఎవరికి అంతసేకని ప్రశ్న అండి. ఇప్పుడు వరకు లింగం హైట్లో ఉంటుంది, కొండ మీద బుడుపు ఉంటుంది. ఆ బుడుపు నుంచి ఒక ఒక డ్రాప్ లింగం మీద పడుతుంటుంది. ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు అభిషేకం పడుతూనే ఉంటుంది. కానీ ఆ పడే వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది ఎవరికి అంతసేకని ప్రశ్న అండి ఇప్పుడు వరకు. ఆమె ఇక్కడ కొంతకాలం తపస్సు చేసి కదిలివనం చెప్పాను కదా, ఆమె అక్కడికి వెళ్ళి కొంతకాలం తపస్సు చేసి అక్కడే శివుడిలో ఒక జ్యోతిరూపంలో ఐక్యమైపోయింది. మీలో srisailam లింగం తాకిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
లింగం తాకడానికి వెళ్ళిన వరకు అయితే గర్భగుడిలో విగ్రహాలు కనబడతాయి. మీరు గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు ఫస్ట్ ద్వారం దాటిన లెఫ్ట్ సైడ్లో బ్లాక్ విగ్రహం ఉంటుంది, ఆమె అక్కమహాదేవి గమనించారు కదా. రైట్ సైడ్ రెండు విగ్రహాలు ఉంటాయి, యామారెడ్డి మల్లమ్మ, చిద్రామప్ప. వీళ్ళు ముగ్గురు కూడా కర్ణాటక వాళ్ళే, మనకలాగా మానవ జన్మ ఎత్తిన వాళ్ళే. srisailam గర్భగుడిలో పెట్టారంటే వాళ్ళు ఎంత భక్తుపరులు అనేది ఒకసారి ఆలోచించండి. మనకలాగా మానవ జన్మ ఎత్తిన వాళ్ళ విగ్రహాలు తీసుకెళ్ళి భూ ప్రపంచంలో ఎక్కడైనా చూసామా? srisailam గర్భగుడిలో తప్ప ఎక్కడా లేవు. ఎంతోమంది గుళ్ళు కడిచిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ విగ్రహాలు ఎక్కడైనా పెట్టడం చూసామా? పలానా వాళ్ళు కట్టించారని రాస్తారు. అంత భక్తుపరులు కాబట్టి srisailam గర్భగుడిలో దేవతలకి ఎంత కొలుస్తున్నారు. ఇదండి రాతి శిలాతోరణం. తిరుపతిలో చూసుకుంటే ట్వంటీ ఫోర్ ఫీట్ ఉంటుంది. ఇది టూ హండ్రెడ్ ఫీట్ పొడుగు, ట్వంటీ ఫోర్ ఫీట్ వెడల్పు, న్యాచురల్ ఉండే బండ. మన భారతదేశంలో ఒక అతిపెద్ద రాతి శిలాతోరణం అంటే ఇది ఒకటి. ఈ కేవ్స్ లోపలికి సెవెంటీ ఫీట్ లోపలికి వెళ్తాం. సెవెంటీ ఫీట్లో forty feet walking, thirty feet bend వెళ్తాం. అక్కడ నుంచి ఒక ఫైవ్ సిక్స్ ఫీట్ ఉంటుంది, ఇంతే ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్లో ఒక సైడ్ క్రాస్కి వెళ్ళాలి, స్ట్రైట్గా అయితే నిలబడలేము. నిలబడ్డా కానీ ఒక ఫార్టీ ఫీట్లో నిలబడ్డా కానీ నుంచి ఇద్దరేసి ముగ్గురేసి మంచి సైజుని చూసి తీసుకుంటాం. అందులో ఇద్దరు వచ్చిన తర్వాత ఇంకో తీసుకుంటాం. దయచి లోపలికి వెళ్ళి మనిషి తొందరగా రాలేదని గొడవ పెట్టొద్దు. గొడవ పెట్టాలనుకోండి వాళ్ళు దెబ్బలతో రక్తాలతో బయటకు వస్తారు. చూసారుగా సైడ్ గోడలు ఎలా ఉన్నాయో, లోపల చాలా కష్టంగా ఉంటుంది. రావయ్య తొందరగా రావాలని చెప్పొద్దు, ఎందుకంటే ఇలా ఉంగున మనుషులు ఈతడు అయిపోతే అలాగో కట్ అయిపోద్ది. పది నిమిషాలు లేట్ అని నిదానంగా చూపించుకుందాం. అక్క మహాదేవి పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసిన ప్లేస్. కష్టం ఉంటుంది, కష్టం తగ్గ ఫలితం దొరుకుతుంది. అది ఎలాగని చెప్తాను. అక్క మహాదేవి పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసిన ప్లేస్లో కనీసం అర్ధగంట గంట ఉండిపోతే మన జీవితానికి అర్థం లేదు. మీరు ఉన్నారు ఒక నిమిషం, రెండు నిమిషాలు, మూడు నిమిషాలు, నాలుగు నిమిషాలు, ఐదు నిమిషాలు వచ్చేస్తారు. కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మేము చూపించాలి, చాలా కష్టమైన ప్లేసు. ఓకేనండి. మెయిన్ ప్రతిఫలం ఏంటని చెప్పాను కదా, ప్రతి ఒక్కరు పర్సన్ కూడా లింగాన్ని త్రీ టైమ్ టచ్ చేసుకుని మన మనసులో ఉన్న కోరు కోరుకుంటే కంపల్సరీ నెరవేరుతుంది. ఇది మాత్రం మీకు వాస్తవంగా చెప్పగలం. ఎందుకంటే మీకులో వచ్చిన యాత్రలు రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు కూడా వచ్చిన వారు ఉన్నారు. ఎందుకంటే అనుకున్న కోరికలు నెరవేరని వాళ్ళు చెప్పడం బట్టే మేము చెప్పలేదండి. ఇష్యూ మాకు మీరు నమ్మండి నమ్మకపోండి మీ ఇష్టం అది. కొంతమంది ఈ ప్లేస్ చాలా మంది మర్చిపోవచ్చేస్తారు, కొంతమంది భయపడుతూ టచ్ చేయకుండా వచ్చేస్తుంటారు. ఎవరు భయపడద్దు, కానీ ఎమ్మనే టచ్ చేయాలి, ఎమ్మనే రావాలి. తర్వాత ఇంతమంది ఉన్నారు ఇబ్బంది పడతారు. ఓకేనండి. మీరు అందరూ సెల్ ఫోన్ టార్చ్లు ఆన్ చేసుకోండి. ఆడుతుంది, ఇబ్బంది ఏం లేదు. మీరందరూ మీరందరూ సెల్ ఫోన్ టార్చ్లు ఆన్ చేసుకోండి. మీరందరూ మహారాజు మాత్రమే ధిక్కరిస్తారని చెప్పేసి అక్క మహాదేవి తల్లిదండ్రులు బాధపడుతుంటే అక్కమహాదేవి
పూజ అంటే వచ్చిన తర్వాత చేసుకో, ఇప్పుడు కాదు.
మీ పని మీరు చేసుకోండి.